హలో అందరికీ, welcome to our Drifted Souls. So ఈరోజు మేము మిడ్ వ్యాలీకి వచ్చాం అనమాట, క్రిస్మస్ డెకరేషన్స్ అవి చూడడానికి. సో క్రిస్మస్ అయితే చాలా దగ్గరలో ఉందండి, త్వరలో వచ్చేస్తుంది. సో వీళ్ళైతే క్రిస్మస్ చాలా బాగా చేసుకుంటారు. డెకరేషన్ చూడండి ఎంత అందంగా చేసుకున్నారో, ప్రతి ఒక్క చిన్నది ఎంత బాగా చేసుకున్నారో, అబ్బా, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. టెడ్డీ బేర్స్ అంత పైన పెట్టారేంటి టెడ్డీ బేర్ని. ఓ, ఇదేదో స్టాల్స్ కూడా పెట్టారు, స్టాంప్స్ లాంటివి. నేను ఇది మీ- మళ్ళీ చూపిస్తాను మీకు. వావ్, ఎంత బాగా చేశారో. క్రిస్మస్ ట్రీస్ అయితే ఎన్ని ఉన్నాయో. ఇవైతే క్రిస్మస్ డెకరేషన్స్కి వాటికి పెడుతూ ఉంటారు కదా అవి. ఆ, ఎంత బాగుందో అది పైన అది కూడా బాగా పెట్టారు. క్రిస్మస్ ట్రీ దీనికైతే స్నో లాగా పెట్టారు డెకరేషన్ అదంతా కూడా. టెడ్డీ బేర్స్ అవన్నీ పై పై ఎంత పైన పెట్టారు, అందకూడదనేమో. పెయింటింగ్స్ వావ్ ఎంత బాగా పెట్టారో. అది క్లాక్ టవర్ కదా, మ్మ్, ఎంత బాగుందో. అబ్బా ఆ క్లాక్ చూడండి, అబ్బా ఎంత పైకి భలే పెట్టారు. ఓ, ఇది డెకరేషన్కి అనుకుంటా, గిఫ్ట్ ప్యాకింగ్స్ అవి ఇస్తారు వాళ్ళు, డెకరేషన్స్ అవి చేసుకోవచ్చు మనం. గిఫ్ట్కి ర్యాప్స్ అవన్నీ ఉంటాయి కదా, అవి అలా ఇచ్చారు, వాటిని మనం అలా డెకరేట్ చేసుకోవచ్చు. క్లాక్ అబ్బా ఎంత బాగా పెట్టారో క్లాక్ అసలు, చూడ్డానికి చాలా బాగుంది. ఇక్కడ నుంచి చూస్తే చాలా బాగుంది. మ్మ్. ఆ పువ్వులు భలే ఉన్నాయి చెట్టు. ఈ టెడ్డీ బేర్ భలే ఉంది. మొత్తం సెట్ బ్యాక్ సైడ్ అంతా కూడా ఒక స్టాల్స్ అవన్నీ పెట్టారు. ఇదేంటి నార్త్ పోల్ ఎయిర్ మెయిల్ అన్నమాట. మెయిల్స్ అవి గిఫ్ట్స్ అవి పంపిస్తుంటారు కదా, అవన్నమాట. చైనీసే సగం మంది, అంతా చైనీస్ మంది. ఏవో కార్స్ అవి పెట్టారు. ఈ వింటేజ్ కార్స్, బస్సెస్ అవన్నీ. ఓ ఇదైతే ఒక లైబ్రరీ లాగా, ఒక లండన్ వైబ్ లైబ్రరీ బుక్స్ అవన్నీ కూడా చాలా బాగా సెట్ చేశారు. టెడ్డీ బేర్కి క్రిస్ శాంటా క్లాస్ డ్రెస్ భలే వేశారు. ఆ, ఎంత బాగున్నాయి కదా, నాకు ఆ టెడ్డీ బేర్స్ కావాలి. ఆహా, ఎంత బాగా పెట్టారు బొమ్మలు. ఈ బుడ్డోళ్ళు అయితే అసలు ఆ బొమ్మలు కావాలని చెప్పి ఆ దొరికిన బొమ్మలతో ఆడేస్తారు.
ఏమిటండి అది? ఏమిటా పని? కామన్ సెన్స్ ఉందా మీకు?
ఏం జరుగుతుంది ఏంటి ఇవన్నీ కూడా డెకరేషన్కా?
ఉమ్, చాలా మంచి ఐటమ్స్ పెట్టారు డెకరేషన్కి వీళ్ళు. హౌస్ మొత్తం క్రిస్మస్ డెకరేషన్స్. వావ్, చూడు ఇవన్నీ ఎంత బాగున్నాయో, చాలా బాగా పెట్టారు.
ఓ ఇది
ఎవరికి గిఫ్ట్స్ ఇవ్వాలన్నా కూడా బాగా గిఫ్ట్స్ అన్నీ కూడా ఇవ్వచ్చు.
ఆ! ఇది అలా ప్యాకింగ్ చేసుకొని గిఫ్ట్‌కి అలా ఈవెంట్స్‌కి కూడా ఇవ్వచ్చు. ఆ ట్రీ మీద చూడండి ఎలా పెట్టారు అసలు.
హ్మ్. హ్మ్.
భలే ఫన్నీగా ఉంది. వీళ్ళ దగ్గర రకరకాల వింతర వింత వింతవన్నీ రకరకాలవన్నీ వీళ్ళ దగ్గరే ఉంటాయన్నమాట. భలే ఉన్నాయి.
అన్ని గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర.
హ్మ్. డెకరేషన్‌కయితే ఒకటి రెండు కాదు అసల ఎంచుకోవడానికైతే ఎన్ని ఎన్ని ఆప్షన్స్ అసల. ఈ మొత్తం క్రిస్మస్ థీమ్‌తో మొత్తం ఇల్లంతా నింపేసుకోవచ్చు. హ్యాట్స్ భలే ఉన్నాయి. ఈ చిన్న పిల్లలకి అనుకుంటా ఇవి.
హ్మ్.
హ్మ్. పిల్లలు చూసి చాలా హ్యాపీగా పెట్టుకుంటారు. ఇవి. పెట్టుకొని గెంతుతారు. ఈ హ్యాంపర్స్ ఏవో ఉన్నాయి. ఇవన్నీ బాగా పెట్టారు. స్టాల్స్ అయితే చుట్టూ భలే ఉన్నాయి. బోలెడున్నాయి. ఇది నేనేదో స్టాల్ అనుకుని ఇంతమంది ఉన్నారనుకున్నాను కానీ ఏటీఎంది. ఇది విషింగ్ పా బాక్స్ అన్నమాట. మనం ఏమైనా విషెస్ ఉంటే అందులో రాసి వేయొచ్చు. నేను కూడా వేసాను.
ఏదో తేడాగా ఉందేంటి? Main entrance.
ఇది ఇంకో స్టాల్. క్లాక్ ఆ! క్లాక్ చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. చాలా బాగా పెట్టారు అసలు. నార్మల్‌గా క్లాక్ టవర్స్‌కి అవి క్లాక్స్ ఉంటాయి చూసారా అండి? అలాంటిదన్నమాట. హ్మ్. Santa's academy. హాహాహా.
హ్మ్.
పాండా. ఆ పిల్లేంటి అలా నించుంది?
మళ్ళీ వచ్చింది టెడ్డీ బేర్స్.
ఆ! ఖచ్చితంగా ఈరోజు నాకు టెడ్డీ బేర్ కొనాలి మీరు.
నేనే పెద్ద టెడ్డీ బేర్, నీకు మళ్ళీ టెడ్డీ బేర్ ఎందుకు?
<laughs> ఆ! ఇవన్నీ గిఫ్ట్ హ్యాంపర్స్ చూడండి అసలు ఎన్ని స్టాల్స్ పెట్టారు అసలు. ఓన్లీ గిఫ్ట్స్‌కి అంటే పర్ఫ్యూమ్స్ అని, జ్యువెలరీ అని, అసలు ఎన్ని ఉన్నాయి, స్నాక్స్ అని, క్యాండిల్స్ అని ఎన్ని పెట్టారో అసలు గిఫ్ట్ హ్యాంపర్స్‌కి.
హ్మ్.
ఇంక వీళ్ళు పని చేసుకోరేమో ఇంకా అలా మాట్లాడుకుంటూనే నేను ఇందాక నుంచి చూస్తున్నాను వాళ్ళని. అబ్బా! ఎంత క్యూట్‌గా ఉన్నాయి టెడ్డీ బేర్స్ చిన్న చిన్నవి. ఇవి నార్మల్‌గా కూడా మనం చూస్తే తీసేసుకోవాలనిపిస్తుంది. ఎంత క్యూట్‌గా ఉన్నాయో. కానీ ఎక్కడికెక్కడ క్రిస్మస్ ట్రీస్ భలే పెట్టారు అసలు. ఓ చిన్న చిన్న బొమ్మలు. అన్నీ అసల క్రిస్మస్‌కి ఉండాల్సిన థీమ్ కావాల్సిన బొమ్మలంటే అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇవన్నీ కూడా గిఫ్ట్ హ్యాంపర్స్ అన్నమాట. ఎన్ని ఉన్నారు, ఎన్ని రకాలు ఉన్నాయి చూసారా? ఈ ఆఫీస్‌లో వాళ్ళు కానీ, కొలీగ్స్‌కి కానీ, రిలేటివ్స్ కానీ, క్రిస్మస్ గిఫ్ట్లు కానీ, సో అలాంటివి ఏమైనా ఎవరైనా ఇంటికి వెళ్తూ ఉంటారు కదా క్రిస్మస్ ఈవ్‌కి, అప్పుడు ఇలా గిఫ్ట్ హ్యాంపర్స్ అవి ఇచ్చేస్తుంటారు అనమాట. చాలా బాగా పెట్టారు. కానీ చాలా రకాలు ఉన్నాయి. సో మనకి ఎలా కావాలో, ఏ సైజులో కావాలో కూడా మనం చూస్ చేసుకోవచ్చు. అవి ఎలా అయినా డెకరేషన్ ఐటమ్ అయినా ఇవ్వచ్చు. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందో.
ఓహ్! స్నోబాల్ బొమ్మ భలే ఉన్నాయి. ఇవి సౌండ్ భలే వస్తాయి తెలుసా, నాకు చాలా ఇష్టం ఈ సౌండ్. సైకిల్ <chuckles> దీన్ని ఎలా చేశారో, వావ్! <chuckles> ఇక్కడ చూసారా ఇలా. సో మనం తీసుకున్న గిఫ్ట్ హ్యాంపర్స్ అన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చేస్తే ఇలా నీట్గా వాళ్ళే గిఫ్ట్ ప్యాకింగ్ అవి చేసి మనకు కావాల్సినట్టు డెకరేట్ చేసి నీట్గా మనకే ఇచ్చేస్తారు. సో మనం అలా గిఫ్ట్ ప్యాకింగ్ అలా తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. ఇవి చిన్నప్పుడు మనం ఆడుకునే వాళ్ళం అవే.
హ్మ్.
ఇది ఇంకో సెకండ్ లెవెల్, అక్కడే ఇంకో చోటు అనమాట. ఇక్కడికి అతను పాపం నేను ఏదో కొనేసుకుంటానేమో అనుకున్నారు. బట్ నేను క్లాత్ డిజైన్స్ అవి బాగున్నాయి, క్లాత్ ఎలా ఉందని చెప్పి చేపెట్టి చెక్ చేశాను. బాగుందనిపించి <chuckles> మళ్ళీ నేను వచ్చేసాను. అతను సరే వీడియో తీసుకుంటుంది అనుకుని వదిలేశాడు. బొమ్మలు చూడండి, ఇవైతే ఇక్కడ బోల్డ్ ఉంటాయన్నమాట ఇలాంటివి. అబ్బా! అవి చూసారా, పిల్లలకి బొమ్మలు గీసుకోవడానికి కలర్ లేని బొమ్మలు అనమాట. సో పిల్ అందరూ షాపింగ్కి వెళ్ళిపోతే పిల్ల పెద్దవాళ్ళు పిల్లలు బొమ్మలు గీసుకోవచ్చని నేను చిన్న ఐడియా భలే పెట్టారు కదా అది. అసలు చాలా బాగుంది. అబ్బా ఈ టెడ్డీ బేర్ చూడండి అసలు. మీరైతే నాకు ఈరోజు ఖచ్చితంగా టెడ్డీ బేర్ కొనాలి. అబ్బా! అసలు ఎంత నిజంగా ఉన్నాయి, ఎంత మైన్యూట్ కూడా ఎంత డీటెయిల్గా డెకరేషన్స్ అవి చేశారో.
చాలా బాగా చేశారు. Wrapped in love.
ప్రేమతో చుట్టేస్తారు. <chuckles>
<chuckles>
ఈ మధ్య నా టైం ఏంటో నాకే అర్థం కావట్లేదు. చూసిన రెండు నిమిషాలకే పడిపోతుంది ప్రతిదీ.
<chuckles>
భలే కూర్చున్నాడు వాడు.
బొమ్మలు బొమ్మలు ఇంకా అన్ని చోట్ల బొమ్మలే. వీళ్ళు బొమ్మలకి ఎంత ఇష్టపడతారు అసలు. కానీ ప్రతి ఒక్క కార్నర్ ఒక క్రిస్మస్ ట్రీ పెట్టారు చూసారా. ఇదైతే వీళ్ళు భలే పెట్టారు. ఇది వీళ్ళు కార్డ్స్ ఇలా ఇచ్చారనమాట. అంటే ఇక్కడ వీళ్ళు ఫోర్ ప్లేసెస్లో డెకరేషన్స్ అవి చేశారు. సో మనం చూసేసినవి అక్కడ అలా స్టాంప్ వేసుకోవచ్చు. సో మనం చూసింది మళ్ళీ చూడక్కర్లే. అలాగా ఫోర్ లెవెల్స్లా పెట్టారనమాట. మనం ఈ రెండు కవర్ చేస్తాం. అబ్బా ఎంత అందంగా ఉందో అసలు.
చూసారు కదండి, చాలా బాగా డెకరేషన్స్ అయితే చేశారు. ఇదైతే కౌలాలంపూర్లో మిడ్ వ్యాలీ మెగా మాల్లో ఈ డెకరేషన్స్ అయితే చేశారు. క్రిస్మస్ వరకు ఇదంతా ఉంటుందండి. సో ఫ్యామిలీ అందరూ వచ్చి ఖచ్చితంగా విజిట్ చేయండి, పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. సరే అండి, సీ you, bye bye.